కాసర్ల శ్యామ్ గారు మీ అందరికీ తెలిసిందే, మోస్ట్ మెమరబుల్ కమర్షియల్ హిట్స్ చాలా మంది పెద్ద హీరోలకి ఇచ్చారు. అండ్ నేను చేసినటువంటి ఒక చిన్న చిత్రం సవారీలో కూడా నాకు నీ కన్నులు అనేటువంటి ఒక బ్లాక్ బస్టర్ సాంగ్ ఇచ్చారు. అండ్ I thought ఈ సినిమా ఖచ్చితంగా కాసర్ల శ్యామ్ గారు రాస్తే బాగుంటుంది అని చెప్పి మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. అండ్ ఇది అప్రోచ్ అవడానికి కూడా the reason behind was Suresh సార్కి మేము ఫస్ట్ టైం ఎప్పుడైతే మూవీ చూపించడం జరిగిందో, చాలా ప్రిసైజ్గా I love everything అమ్మ, సెకండ్ హాఫ్లో వచ్చే ఈ song I wanted a little more pep and energy to it, is there a way that we can re redo the song and then get another edit అంటే, then we quickly got into it. And sir, ఆ ఇన్పుట్ మీరు ఆ రోజు ఇచ్చింది sir, it changed the entire tonality of the film, sir, because ఆ తర్వాత మనం రామానాయుడులో వేసిన ప్రతి ప్రివ్యూ షోకి there has been hundred percent applause. So which is why Suresh Productions is a legendary banner and Suresh Babu garu for a reason. Very precise sniper shot లెవెల్లో సురేష్ బాబు గారు, he exactly identified where was it dipping in the film అని. చాలా మంది చెప్తారు, ఇంకేదో చేయాలమ్మా, ఇక్కడ ఏదో కావాలమ్మా. అది చెబితే యాజ్ అ టీమ్గా మాకు కూడా అర్థం కాదు. బట్ ఇది కావాలమ్మా, దీనికి ఇలాంటిది కావాలి అని I remember Suresh sir phone తీసి, రామానాయుడు ఆ ఆ మెట్ల మీద నుంచి నడుచుకుంటూ రానాన్న వాళ్ళ జిమ్ వైపు వస్తుంటే, సురేష్ సార్ ఫోన్ తీసి, అది ఒక పాట అమ్మా, పాట ఏంటది అనుకుంటూ సార్ ఇలా అంటుంటే, ఒక వర్డ్ ఏదో దొరికితే ఈ పాట సార్ అంటే ప్లే చేశాను. ఆ this one, this one, ఇలాంటి వైబ్లో పాట కావాలని. సో స్నైపర్ షాట్ ప్రెసిషన్తో మాకు సురేష్ సార్ ఈ సజెషన్ ఇవ్వటం, and it beautifully helped also with the edit. Suresh sir ఇచ్చినటువంటి inputs brilliant. It made the film to where it is today. And and Suresh సార్ని, he's like the చిలిపి సీనియర్ are చిలిపి H O D from big university. Suresh ప్రొడక్షన్స్లో మా చిలి నాటీ హెచ్ఓడి అనుకోవచ్చు. గిల్లుతారు సరదాగా, స- ఆ, ఏడిపించి, అంటే ఇన్ నాటీ వే సీనియర్ లాగా టీజ్ చేస్తారు, కానీ he'll get the work done. K Raghavendra Rao గారికి షో వేశారు సార్. ఆ రోజు నాకైతే ప్యాక్ అయింది సార్. <laughs> నా వ- నేను I was sweating in my pants and shirt, sir, నా వల్ల కాలేదు. తర్వాత పలు పలువురికి షో వేయటం జరిగింది. But I was like, sir, Raghavendra Rao గారికి ఎందుకు అని షో అయిన తర్వాత అడిగాను. He said, నాన్న, మీరు అప్రోచ్ అయినటువంటి విధానం very new age and Gen Z, కానీ structurally structurally where is it standing, we have to test it అని చెప్పి the legendary Raghavendra Rao గారిని తీసుకొచ్చి, it's a privilege to us. Raghavendra Rao గారికి కూడా thank you for spending such time. ఒక మూడు గంటలు మాతో టైం స్పెండ్ చేశారు ఆ రోజున వచ్చి. ఎడిట్ రూమ్లో కూర్చుని చూసి he loved it. మ్యూజిక్ని చాలా బాగా అప్రిషియేట్ చేశారు, మా అందరి పర్ఫార్మెన్సెస్ని అప్రిషియేట్ చేశారు. అండ్ యా, అలా కొనసాగుతూ వచ్చింది. But I I still have a picture with Suresh Babu garu, the day I met sir. పెళ్లి చూపులు సక్సెస్ మీట్ సార్, ఇదే స్టేజ్ మీద ఉన్నాం సార్. నేను ఆ లాస్ట్లో కూర్చుని ఉన్నాను సార్. నా పక్కన రీతు వర్మ కూర్చుని ఉన్నారు, ఆ, తన పక్కన తరుణ్ భాస్కర్, మీరు, ఇటు పక్క విజయ్ దేవరకొండ, ప్రియదర్శి అండ్ ఆల్. ఆ రోజు I manifested sir, ఒక రోజున నా సినిమా సురేష్ బాబు గారితో ఇదే స్టేజ్ మీద చేయాలని.
Love you sir, thank you sir. You you made my dream come true sir. Nineteen years అని చెప్పి మొన్న నేను ఎమోషనల్ అయ్యాను. ఆ, చాలా మంది దానికి కనెక్ట్ అయ్యి అన్న మీకోసం నేను ఉన్నాను, మీకోసం మేము ఉన్నాము అని చెప్పి అన్నలు అక్కలు అందరూ నాకు మెసేజెస్ చేస్తున్నారు. ఫస్ట్లీ అందరికీ thank you. దీని అన్నిటికీ ఈ పంతొమ్మిదేళ్ల one year plus one year plus one year ఇలా one plus one plus one plus nineteen years వేసుకుంటే ఈక్వల్స్ టు సురేష్ బాబు గారు వచ్చి దానికి ఆన్సర్ పెట్టి టిక్కు కొట్టారు. Thank you sir, I love you sir, I owe it to you sir forever. నేను కెరీర్లో ఎంత ముందుకు వెళ్తానో ఏంటో అని దేవుడి దయ సార్. ఎంత ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు you will always be special sir. Not just us, but he's helped made heroes, lot of them. Nani అన్న అష్టాచమ్మ ఇక్కడ నుంచి బయటకు వచ్చినటువంటి సినిమా సూపర్ హిట్ కొట్టారు. రాజ్ తరుణ్కి కూడా చేసినప్పుడు సురేష్ సార్ వాజ్ there. ఆ తర్వాత ఎన్నో చిత్రాలు మా మేము పెళ్లి చూపులు చేసాం, విజయ్ దేవరకొండ, రీతు వర్మ, తరుణ్ భాస్కర్, ఈ నగరానికి ఏమైంది, ఇలా కేర్ ఆఫ్ కంచరపాలెం సురేష్ ప్రొడక్షన్స్ ఇదే సంస్థ నుంచి బయటికి వచ్చింది. ఇలా ఎంతో మంది ఐడెంటిఫై వాళ్ళకి ఐడెంటిఫికేషన్ లేని సమయంలో స్క్రాచ్లో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి అలా పీక్లో నిల్చోబెట్టి ఆయన మాత్రం ఇలా వెనకాల నుంచి ఉంటారు. He doesn't take a credit. Thank you so much sir for always pushing the youngsters. Keep you I know sir, మేము చెప్పక్కర్లే, you'll keep doing this. A lot of other films are coming from Suresh Productions and Spirit Media. నాకు ఒక ఒక ఫోటోగ్రాఫ్ ఉంది, లాన్లో దిగాను సురేష్ సార్తో డే వన్ కలిసినప్పుడు. ముందు రోజు రాత్రి సురేష్ సార్ సినిమా చూశారు. నేను ఎక్కడో అమలాపురంలో ఉన్నా, రాత్రి లెవెన్ థర్టీకి కాల్ సురేష్ బాబు గారు అని వస్తుంది. శివరయ్య నాకు అసలు అర్థం కావట్లేదు సార్ అంటే వేర్ are you మా అన్నారు. సార్ నేను అబద్ధం చెప్పా, హైదరాబాద్లోనే ఉన్నాను అని చెప్పి. Meet me at ten in the morning మా రామానాయుడు ఉన్నారు. I was like oh my god, రేపు పొద్దున్న ఫ్లైట్లు ఉన్నాయా లేదా, అటు నుంచి పరిగెత్తుకుంటూ విశాఖపట్నంకి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ తీసుకొచ్చా. నో డిస్కషన్, ఎంత ఖర్చు పెట్టావమ్మా సినిమాకి అన్నారు. నేను ఆనెస్ట్గా సురేష్ సార్ కళ్ళలో చూసి అబద్ధం చెప్పలేకపోయాను, ఎక్కువ రేట్ అడగచ్చు కదా అనుకుని అనుకున్నా, నా వల్ల కాలేదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేసా. చెప్పి సార్ కొంచెం దానికి వడ్డీలు అయ్యాయి అంటే ఓకే మా this is the amount we're doing it, signing it అంటే నేను సార్ అంటే అయిపోయిందమ్మా, we've signed you, it's over, cheque కాదు సార్ అంటే నిజంగానే అంటే ఇప్పుడు ఎస్పీ బ్యానర్ ఉంటుందా సార్ నా బ్యానర్ పక్కన అని అడిగా. ఏంటమ్మా అలా అడుగుతావు, సురేష్ కొనే బాబు కొనేసాడు సినిమా, నువ్వు చెప్పుకో బయటికి వెళ్ళి అన్నారు. ఇంకా that day అసలు ఆ రోజంతా కూడా మా వల్ల కాలేదు. నేను అసలు ఇంటికెళ్ళి ఆనందం పంచుకోవడానికి మాటలు రావట్లేదు, తడబాటు ఉంటూ ఉండింది. నా లైఫ్లో అంత జాయ్ని నింపారు సురేష్ సార్. ఈ సురేష్ ప్రొడక్షన్స్ కాంపౌండ్కి వచ్చిన రోజు నుంచి ఆ జాయ్లో బ్రతుకుతున్నాం, అదే జాయ్లో ప్రయాణం చేస్తున్నాం. అండ్ ఇదే బ్లాక్ బస్టర్ తర్వాత కూడా సాగుతుంది అని నమ్ముతున్నాను. అండ్ ఆల్సో స్పిరిట్ మీడియా నుంచి రానా అన్న, ఈ వైబుకి రానా అన్న ఉండాలి, ద రానా దగ్గుబాటి మా భల్లాల దేవుడు ఉండి నించుంటే sir it's like a baby sir, I been saying. ఒక చిన్న బేబీని మేము తయారు చేస్తే సురేష్ బాబు గారు రానా అనేటువంటి ఫోర్సెస్ వచ్చి బాహుబలిలో అమరేంద్ర బాహుబలి అని ఎలా అయితే చెప్తారో అలా సైక్ సిద్ధార్థ అని చెప్పి ఎస్పీ అండ్ స్పిరిట్ వచ్చి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much sir. Forever forever I owe you sir.
And before ending, ఈ సాంగ్లో ఉన్న లిరిక్ సురేష్ సార్తో ఉన్నటువంటి, రానాన్నతో ఉన్నటువంటి నా జర్నీకి చాలా సింక్ అవుతుంది. ఇప్పుడే ఆ, చూస్తుంటే అనిపించింది. నా లైఫ్ నథింగ్ నథింగ్ అనుకున్నానే, కానీ సంథింగ్ సంథింగ్ అయితూ ఉందే నాకు, తుమ్ తకుం తుమ్ తకుం. సో నా లైఫ్ నథింగ్ అనుకున్నాను, ఇండస్ట్రీలో నా కెరీర్ లేదు, నథింగ్ అనుకున్నాను, కానీ సంథింగ్ సంథింగ్ అవుతూ ఉండింది. అండ్ ఆ సంథింగ్ అవ్వడానికి కారణమైనటువంటి ఎస్పీ బ్యానర్కి, స్పిరిట్ మీడియా వాళ్ళకి thank you. And ఈ సాంగ్ని రాత్రి అంతా కూర్చుని, it was a sudden decision to launch it, sir. Spirit మీడియాలోంచి గౌతమ్ అని ఒక కుర్రాడు, he worked day and night and then he delivered it. Thank you, Gautam. And Spirit మీడియాలోంచి ప్రవీణ్ sir, Venkat Siddha Reddy గారు అండ్ మా శివ bro, thank you so much for day and night, sir. రాత్రి రెండింటికి కూడా ప్రవీణ్ గారికి, the entire S P team and to the Spirit team, thank you, sir. Sorry if I took a lot more. Thank you, sir. Thank you.